పలుకే బంగారం. శ్రద్ధ. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. క్రిందటి సంవత్సరం జూలైలో రమణాశ్రమాన్ని రచయిత సందర్శించినప్పుడు అక్కడ భగవాన్ యొక్క ప్రసిద్ధమైన రచన అయిన ఉళ్ళదు నార్పదు ఉన్నది నలుబదిని చూడటం జరిగింది. దానికి తాను ఒక ప్రతి వ్రాసుకుందాం అనుకున్నాడు. కానీ తీరుబడి లేక ఇంటికి వెళ్ళిపోయాడు. అందుచేత ఈసారి ఆశ్రమానికి రాగానే భగవాన్ వద్ద నుండి ఆ పుస్తకం అడిగి దానికి తాను ఒక ప్రతి వ్రాసుకుంటున్నాడు. రచయితకు క్రింద కూర్చునటం అలవాటు లేదు. అయినా ఎంతో శ్రద్ధగా కష్టపడి ఇబ్బంది పడుతూ వ్రాసుకోవటం చూచి భగవాన్ ఒక కథ చెప్పారు. ఆశ్రమ నివాసులైన ఇద్దరు శిష్యులు, కొంతమంది అతిథులు కూర్చుని భగవాన్ చెప్పే కథను వింటున్నారు. ఒకప్పుడు ఒక గురువు గారికి 8 మంది శిష్యులు ఉండేవారు. ఒకరోజు ఆయన తన శిష్యులను పిలిచి తన వద్ద ఉన్న పుస్తకంలోని బోధనలను అందరినీ తలొక ప్రతిగా వ్రాసుకోమన్నారు. శిష్యులలో ఒకడికి సన్యాసం తీసుకునే ముందు సుఖజీవనం అలవాటై ఉన్నది. అందుచేత అతడు తన ప్రతి తాను వ్రాసుకొనక 2 రూపాయలు ఇచ్చి ఇంకొక శిష్యుని చేత వ్రాయించుకొన్నాడు. గురువుగారు అందరి పుస్తకాలు పరీక్షించి రెండు ఒకే వ్రాతతో ఉండటం చూచి కారణం అడిగారు. వ్రాసినవాడు వ్రాయించినవాడు కూడా నిజం ఒప్పుకున్నారు. సత్యవచనానికి కట్టుబడి ఉండటం అనే నియమం ఆధ్యాత్మిక సాధకులకు ఉండవలసిన ముఖ్య లక్షణమే అయినా అది ఒక్కటే లక్ష్యాన్ని చేర్చలేదు. శ్రద్ధ కూడా అత్యవసరము. ఇంకొకని చేత ప్రతి వ్రాయించుకున్న శిష్యునిలో ఈ లక్షణం లోపించినందువలన అతనిని గురువు పంపించి వేశారు. ప్రతిఫలం ముట్ట చెప్పి పని చేయించుకొనటం గురించి గురువు హేళన చేస్తూ మోక్షం ఇంకా చాలా ఖరీదు అని, దానికి తన దగ్గర శిక్షణ పొందటం కన్నా కొనుక్కుంటే దొరుకుతుందేమో చూచుకోవచ్చునని చెప్పి అతనిని పంపించి వేశారు. పుస్తకానికి ప్రతి వ్రాసుకొనటంలో కలిగే శ్రమ చేత రచయిత దానిని పూర్తి చేయటానికి బద్దకించేవాడేమో కానీ భగవాన్ చెప్పిన కథను విన్న తర్వాత స్వయంగా కష్టపడి వ్రాసుకోవటానికి ఎంతో ప్రోత్సాహం లభించింది. తదుపరి దాని వలన బోధింపబడిన లక్ష్య సాధనకు కూడా నిరంతరం శ్రమపడేటందుకు ఎంతో దోహదం చేసింది. ఇతర సాధకుల కొరకై ఈ కథ ఇక్కడ ఉటంకించబడింది. ఓం నమో భగవతే శ్రీరమణాయ.